ఓం నమో వెంకటేశాయ. ప్రియ దివ్యాత్మ స్వరూపులారా, మీ అందరికీ ముందుగా ముక్కోటి ఏకాదశి భగవదాశీస్సులు కోరుతూ, మనందరికీ భక్తి ఉంది. ఆ భక్తికి ఒక పద్ధతి, ఒక సంయమనం, ఒక ఒరవడి, ఇవి కూడా మనం నేర్చుకోవాలి. అవి పెద్దల ద్వారా, పండితుల ద్వారా, ఆచార్యుల ద్వారా, గురువుల ద్వారా మనం తప్పనిసరిగా నేర్చుకోవాలి. లేకపోతే చూడండి, రెండు రోజుల క్రితం తిరుమలలో జరిగినటువంటి వెంకటేశ్వర స్వామి యొక్క సందర్శనం కోసం త్రొక్కిసలాటలో కొందరు ప్రాణాలు కూడా కోల్పోయారు. అలా జరగకుండా ఉండాలి అంటే భక్తులు కూడా స్వామి గురించి, స్వామి సర్వత్రా ఉన్నాడు, నా హృదయంలో కూడా ఉన్నాడు, హృదయంలో ఉన్నటువంటి వాడిని ప్రత్యక్షంగా దర్శించుకోవాలి అనుకుంటున్నాను. అందుచేత ఆ దర్శనానికి ఒక నిగ్రహము, ఒక సంయమనము చాలా అవసరము అని ప్రతి ఒక్క భక్తుడు కూడా గుర్తించాలి. ప్రతి ఒక్క హిందువు దీన్ని మనం పాటించగలిగితే తప్పనిసరిగా ఎవరికీ ఏ రకమైనటువంటి నష్టము కష్టము జరగకుండగా కలియుగ వైకుంఠమైనటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి సందర్శనం అందరికీ జరుగుతుంది, అందరికీ కలుగుతుంది. ఎందుకంటే స్వామి అంటే అందరికీ అంత ప్రీతి. ప్రీతిలో ప్రాణాపాయం తెచ్చుకోకూడదు కదా. ఆ ప్రీతిలో అవగాహన పెంచుకోవాలి. స్వామి అంటే ఎవరు, ఎలా ఉంటాడు, ఎక్కడ ఉంటాడు, మనం కళ్ళ ముందు చూసేటటువంటి కేవలం ఈ రూపమేనా అని మనల్ని మనం ప్రశ్నించుకున్నప్పుడు పండితులు చేసినటువంటి ఆయా పురాణ ప్రవచనాలు లేదా ఉపనిషత్తుల యొక్క ప్రబోధలు ఇవన్నీ మనం వింటుంటే మనం చేసేటటువంటి భక్తిలో మనకు ఒక సంయమనం ఉంటుంది. తద్వారా మరొక్కసారి ఈ రకమైనటువంటి సంఘటనలకి తావు ఇవ్వకుండగా, అవకాశం రాకుండగా మనమందరం జాగ్రత్త పడాలి. అందుచేత ఈ విషయంలో ప్రభుత్వాన్ని, అధికారులను మరెవరినో నిందించడం కాదు. మరలా తిరిగి ఈ పొరపాటు, ఈ గ్రహపాటు జరగకుండా అందరూ జాగ్రత్త పడాల్సిందిగా కోరుతూ, భగవంతుని యందు భక్తికి జ్ఞానం కూడా చాలా అవసరం. ఆ జ్ఞానం ఉన్ననాడే భక్తికి ఒక ప్రామాణికత. భక్తి వల్ల మనకి శక్తి, భక్తి వల్ల మనకి ముక్తి కూడా కలుగుతుంది. అలా ఉందాము. ఆ రీతిగా భగవంతుని యొక్క శుభాశీస్సులు అందరిపై, మనందరిపై వర్షించాలి అని కోరుతూ ఓం నమో వెంకటేశాయ.